హాయ్, నీ పేరు?
సలీం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అనేది ఎలా అనిపించింది?
సూపర్ అనిపించింది.
అంటే ఇప్పటి వరకు హీరోగా చూసారు కదా, మరి ఇప్పుడు పాలిటిక్స్‌లో చూస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
6 మంత్స్ తర్వాత మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేస్తారని మొన్న చెప్పారు కదా, చూద్దాం. ఓజీ మూవీ కోసం వెయిటింగ్లో ఉన్నాను. మామూలు రచ్చ ఉండదు మనతో.
అంటే మరి ఓజీ మీద ఫ్యాన్స్ చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారు కదా! ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌ని కళ్యాణ్ గారు రీచ్ అవుతారా?
100% రీచ్ అవుతారు ఎట్టి పరిస్థితుల్లో.
మరి ఇప్పుడు వచ్చిన కొత్త సినిమాలన్నిటిని బ్రేక్ చేసిద్దా ఓజీ?
ఎందుకు బ్రేక్? కంపల్సరీ బ్రేక్ చేసిద్ది.
పవన్ కళ్యాణ్‌లో నచ్చే క్వాలిటీ ఏంటి?
జెన్యున్ పర్సన్ ప్లస్ బాగా కష్టపడి డిప్యూటీ సీఎం అయ్యారు. చాలా ఏం చేస్తున్నారు మేము స్టూడెంట్స్ చూడకపోయినా ఎప్పుడో ఒకసారి ఏదో ఒకరు ఎవరో ఒకళ్ళు ఇలాగా మాట్లాడుతున్న విధానంలో ఎవరో ఒకరు ఏదో ఒక విధానంలో చెప్తూనే ఉంటారు, డిప్యూటీ సీఎం గారు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారని.
ఎలా చూడాలనుకుంటున్నారు మరి ముందు ముందు పవన్ కళ్యాణ్‌ని?
ఇంకా నెక్స్ట్ సీఎం అయినట్టు కూడా చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ కూడా డిప్యూటీ సీఎం కింద గెలవాలి. కంపల్సరీ 100% అవుతారు సీఎం కింద.
పవన్ కళ్యాణ్ మూవీస్‌లో నీ ఫేవరెట్ మూవీ ఏది?
అత్తారింటికి దారేది. అక్కడ నుంచి తన ఫ్యాన్స్ నేను. జస్ట్ నేను రామ్ చరణ్ ఫ్యాన్స్. అక్కడ నుంచి మూవీ తన్ని డీప్గా చూడడం స్టార్ట్ చేయను. అక్కడ నుంచి నేను స్టార్ట్.
మరి రామ్ చరణ్‌ది 'గేమ్ చేంజర్' కూడా రిలీజ్ అవ్వబోతుంది కదా! ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
100% చింపేసిద్ది. 100% ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళిపోతాను. నైట్ 2 అయినా 3 అయినా 1 గంటకు షో స్టార్ట్స్ అయిపోతే వెళ్ళిపోతాను. ఎంతైనా 7,000 అయినా కట్టేసి వెళ్ళిపోతాను టికెట్కి, అంత ఫ్యాన్స్ ఆడుతూ.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే నువ్వేం చెప్తావు?
ఏం చెప్తాం, కష్టపడి పైకి వచ్చిన ఆయన.